అమరావతిలో ఇంత జరుగుతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదు అని వైసీపీ నేత కొట్టు సత్యనారాయణ డిమాండ్ చేశారు ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ కోసమే అమరావతి ప్రజలను మోసం చేయడానికి కూటమి ప్రభుత్వం అని అన్నారు రైతులు మీరు చెప్పిన మాటలు మేము ఇంత ఒక స్వచ్ఛమైన పరిపాలన అందించి ప్రతి ఒక్కరిని ఆదుకున్నాం పార్టీలకు అతీతంగా ఆదుకున్నాం పొలాలకు అతీతంగా ఆదుకున్నాం అన్న పరిపాలనని మర్చిపోయారు అయినా సరే రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్యంలో గెలుపుకోవడంలో సాధ్యం అనుకున్నాం ఇంకా మళ్ళీ ప్రజల పక్షాన రైతుల పక్షాన నిలబడి ఇవాళ మళ్ళీ రైతులకు ఏదో రకంగా ఉపశమనం కలిగించేలాగా ఒత్తిడి తీసుకురావాలని మేము కూడా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాం మరి ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి గాలి కోదిలేసాడు మా దగ్గర డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చేతులు ఎత్తేసి ప్రభుత్వం ఏమో అసెంబ్లీ జరుగుతుండగా ఇంత ఉపద్రం వస్తే దీనికి సంబంధించిన ఒక హామీని ఎన్సూరెన్స్ని అసెంబ్లీలో ప్రకటించకుండా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఈ నెలలోనే రిలీజ్ చేస్తామనో లేదా ఆగస్టులో రిలీజ్ చేస్తామనో అని చెప్పకుండా రైతులకు విత్తనాలు ఇస్తామని చెప్పకుండా ఇన్సూరెన్స్ నష్టాన్ని అందిస్తామని చెప్పకుండా గత ప్రభుత్వం వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు ఇచ్చిన బాండ్లకు సంబంధించి ఎప్పటిలోగా ఆ బాండ్లు రియలైజేషన్లకి తీసుకొస్తారు ఎప్పుడు ఆ బాండ్లకు సంబంధించిన డబ్బులు చెల్లిస్తారని చెప్పకుండా పారిపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు అక్కడ ఎమ్మెల్యే కౌన్సిల్లో మరి ఈ పథకాలన్నీ వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఎగొట్టేసినట్టుగా చూద్దాం వచ్చే సంవత్సరానికి ఎలా ఉంటే చూద్దాం అని తప్పించుకునే పరిస్థితికి వెళ్తా ఉన్నారు విద్యార్థులకి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ వాయిదా పెండింగ్ ఉంది వాళ్ళు అలలాడిపోతా ఉన్నారు సర్టిఫికేట్ రాక మళ్ళీ నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళలేక రైతు భరోసా ఏదైనా పెట్టుబడి సాయం మే నెలలో అందవలసి ఉంది అది ఇంతవరకు అందలేదు అమ్మఒడి పథకానికి సంబంధించి అందించవలసింది అది చేతులు ఎత్తేసారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను తల్లికి నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అని మరి ఏదో ఎలా ఎలాగా తప్పుడు ప్రచారం చేశారన్నది ప్రజలు గమనిస్తారు ఇవాళ అసలు ఇవ్వాల్సిన అమ్మ కూడా ఒకటి కూడా ఇవ్వకుండా కొట్టేసే ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది బస్వత్ దేవునికి సంబంధించి పది పది వేల రూపాయలు రావాల్సింది ఉంది స్టూడెంట్కి అవి రిలీజ్ చేయలేదు అన్నీ ఇంకా ఏదైతే ప్రభుత్వం ద్వారా జరగవలసిన ఈ నోటిఫికేషన్ వచ్చి ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండటం వల్ల ఇవ్వకుండా ఆగిని దాని డబ్బులన్నీ కూడా ప్రభుత్వం రెడీగా పెట్టి ఉంచున్నాయి మీరు వచ్చేటప్పటికి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖజానాలో డబ్బులు నిలబెట్టింది మీరు దిగిపోయినాడు వంద కోట్లు ఉన్నాయి మేము దిగిపోయినడానికి ఏడు వేల ఐదు వందల కోట్లు అక్కడ పెట్టారు దీనికి సంబంధించిన డబ్బులన్నీ ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు ఇవ్వడం కోసం అయినా సరే మీరు ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నారో తెలీదు ఇప్పటికీ తొమ్మిది వేల కోట్లు మీరు అప్పు తీసుకొచ్చారు ఏదో పొడి చేసామని ఢిల్లీ ప్రభుత్వం అంతా మా చేతుల్లో మాకు గరగడలాడిపోతుందని మీరు చెప్తున్న కానీ ఇవాళ బీహారు ఆంధ్ర రాష్ట్రం మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉందన్నది అందరూ అందరికీ తెలిసిన విషయమే బీహారు దగ్గర దగ్గర పాతిక ముప్పై వేల కోట్ల రూపాయలు సాయంగా పొంది గ్రాంట్గా పొందింది అసలు మీకు ఏకైక ఎజెండా ఏంటంటే రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం అమరావతిలో మొదలుపెట్టిన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదో రకంగా మీ చేతిలో ఉన్న భూములన్నీ కూడా మంచి ధరకి అమ్మేసుకుని చేతులు కడిగేసుకుంటే లక్షల కోట్లు సంపాదించే ఆలోచనతో ఉన్నారు దానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా ఇచ్చినా సరే మీరు సంఖ్యలు కొట్టుకుని భజన చేస్తా ఉన్నారు మీకు ఏదైనా రాష్ట్రం మీద అభిమానం ఉన్నా లేకపోతే పోలవరం ప్రాజెక్టు మీద అభిమానం ఉన్నా ఎక్కడ పోలవరం ప్రాజెక్టు గురించి బడ్జెట్లో ఎక్కడ ప్రస్తావన లేదు దానికి ఎన్ని వేల కోట్లు ఇస్తా ఉన్నదే లేదు తప్పుడు మాట్లాడని చెప్తారు ఫోర్ ఫో ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ ఉన్నది అది ఒరిజినల్ ప్లానింగ్లో ఉంది అది దబదబాలుగా మూడు సంవత్సరాల్లో ఆ స్థాయికి తీసుకెళ్లే పరిస్థితి ఉంది ఇవాళ ఫోర్ పాయింట్ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి పెట్టడానికి సమాయత్త అవుతున్నారు ఆ కాంటూరులో మునిగిపోయే అన్నిటికీ కూడా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇవ్వడం కోసం మీరు ప్రభుత్వం మీద ఎక్కడ ఒత్తిడి తీసుకొచ్చారు ఏమీ జరగకుండా కేవలం మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం అమరావతికి సంబంధించి అది కూడా పదిహేను వేల రూపాయలు అప్పుగా ఇస్తే ప్రపంచ బ్యాంకు వరల్డ్ బ్యాంక్ నుంచి దాన్ని మీరు సంకల్ కొట్టుకుని ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చని తీసుకొచ్చామని సంగలు కొట్టుకున్నారంటే మీలో ఏమీ మార్పు రాలేదు ప్రజలు మళ్ళీ ఓట్లేసి గెలిపించినా కూడా మీరు కనువిప్పు కలగలేదు ఈ ప్రజలు ఇంతే మనం చెప్పిన మాటలు నమ్ముతారు మనం ఎప్పుడు మాటలు చెప్పింది వాళ్ళు ఎప్పుడైనా నమ్మించవచ్చు అన్న మీ నమ్మకమే మీ గోబెల్ ప్రచారమే పైసే సాధిస్తూ ఉంది ఎప్పుడు ప్రజలు ఓడిపోతూనే ఉన్నారు ఇవాళ ఎప్పుడు ప్రజలు మరి ప్రభుత్వం తప్పు చేస్తే ఓడించడం సర్వసాధారణం ఇవాళ ఒక ప్రజానురంజకంగా ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా పరిపాలించిన ప్రభుత్వాన్ని నాయకుడిని మీరు ఓడించారు ప్రజలు ఓడించారు అది ప్రజలు విజయమా ప్రజలు వాటమా అన్నది ఇప్పుడుకే రెండు పూర్తి పూర్తవకుండానే తెలుస్తుంది ఇంకా టైం సమయ కాలానుగుణంగా ఎవరికి వెళ్ళకొల్ది ఇంకా వాళ్ళే తెలుసుకుంటారు ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు మోసం అన్నది పనిచేసింది ఇంకా చంద్రబాబు నాయుడు